అందరికీ నమస్తే అండి. కడప ఎంపీ సీటుకి వైసీపీకి ఒక పెద్ద కష్టం వచ్చి పడింది. పాపం కడప ఎంపీ సీటు పరిధిలో వైఎస్ అవినాష్ రెడ్డి గారు ప్రస్తుతానికి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన్ను జమ్మలమడుగు సీట్ ఇచ్చి కడప అభిషేక్ రెడ్డి గారిని, వైఎస్ అభిషేక్ రెడ్డి గారిని కడప ఎంపీ సీట్ నుంచి పోటీ చేయించాలి అనేది పార్టీలో ఒక ప్రపోజల్, ఒక ప్రపోజల్ మాత్రమే, అది not sure. లేదా అవినాష్ రెడ్డి గారే కడప ఎంపీగా పోటీ చేయొచ్చు కాక. అయితే ఇటు ప్రత్యర్థుల నుంచి కొన్ని పెద్ద పెద్ద పావులు కదుపుతున్నారు టీడీపీ. యాక్చువల్లీ ఇప్పుడు ఉన్న సమాచారం ప్రకారం టీడీపీ కడప ఎంపీ అభ్యర్థిగా శ్రీనివాసులు రెడ్డి గారు, ఆర్ శ్రీనివాసరెడ్డి గారు, ఆయన ఇన్ఛార్జి. అయితే టీడీపీ వైసీపీ తలపడినంత మాత్రాన పెద్దగా యూజ్ ఉండదు. ఎంతైనా వైసీపీకే బెనిఫిట్, వైసీపీయే ఈజీగా భారీ మెజార్టీతో గెలుస్తుంది కడప ఎంపీ సీటుకు వచ్చేసరికి. కానీ అక్కడ ఒకవేళ వైఎస్ ఫ్యామిలీ నుంచి ఎవరైనా పోటీ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఓట్లు, వైఎస్ ఫ్యామిలీ సొంత ఓట్లు కొంత చీలితే దానికి టీడీపీ ఓట్లు యాడైతే అక్కడ వైసీపీని ఓడించవచ్చు కదా అనేది షర్మిల గారు ప్లస్ వీళ్ళందరి ప్లాన్, జగన్మోహన్ రెడ్డి గారి యాంటీ వ్యతిరేక బ్యాచ్ ప్లాన్. సో పాపం దాని మీద సాక్షి ఈరోజు వార్త చూడొచ్చు మనం. కడప గడ్డపై ఓ కపట నాటకం, తెరపైకి సౌభాగ్యమ్మ, పాత్రధారి కుటిలనీతి చంద్రబాబు, సూత్రధారులు షర్మిల, సునీత, బీటెక్ రవి, సీఎం రమేష్ తదితరులు. సో సౌభాగ్యమ్మ గారిని కడప ఎంపీ సీట్ నుంచి పోటీ చేయించాలనుకుంటున్నారు. ఇందులో తప్పేంటి? సౌభాగ్యమ్మ గారు ఎందుకు రాజకీయాల్లోకి రావాలి? అసలు సునీత గారైనా ఎందుకు రాజకీయాల్లోకి రావాలి? రావాలి. ఎందుకు రావాలి? వాళ్ళ ఇంటి మనిషిని, వాళ్ళ ఇంటి పెద్ద ఆయనను అత్యంత దారుణంగా, కర్కశంగా, పాశవికంగా గొడ్డలతో నరికి చంపేస్తే న్యాయం జరగలేదు ఇప్పుడు వరకు. ఇప్పుడు వరకు న్యాయం జరగల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేట్ చేసింది, పని అవ్వలేదు. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు వెళ్ళారు, అక్కడితో ఆపేశారు. సిబిఐకి ఇచ్చారు, సిబిఐ ఇన్వెస్టిగేట్ చేసింది, నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వెళ్ళారు. చివరి ఐదు శాతం ముగించకుండా కేసును వదిలేశారు, పక్కదారి పట్టిస్తున్నారు. రాజకీయంగా ఒత్తిళ్లు ఉన్నాయి, అధికార పార్టీ పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టు వార్తలు వస్తున్నాయి. సో వాళ్ళ కుటుంబ మనిషి జరిగిన ఈ దారుణానికి ఇంకా న్యాయం జరగలేదు కాబట్టి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు. ఈ ప్రభుత్వం వాళ్ళకి నచ్చలేదు, ఆ కుటుంబ వ్యవహారాలు వాళ్ళకి నచ్చలేదు, కాబట్టి వాళ్ళు పోటీ చేయాలనుకుంటున్నారు. అదే జరుగుతుంది. సో అది ఇప్పుడు కడప ఎంపీ సీట్లో వైసీపీకి షాకింగ్ వార్త. ఒకవేళ ఎందుకు ఎందుకు సాక్షి అంతగారు వార్త రాసింది అంటే, కడప ఎంపీ సీటు పరిధిలో గత ఎన్నికల్లో ఒక్క నిమిషం ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో చూసి ఒక చిన్న లెక్క మనం ఇప్పుడు వేద్దాం. కడప పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ గత ఎన్నికలే చూసుకుంటే సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి ఇక్కడ మూడు లక్షల ఎనభై వేల మెజారిటీ వచ్చింది. మూడు లక్షల ఎనభై వేల మెజారిటీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలైన ఓట్లు ఏడు లక్షల ఎనభై మూడు వేలు అయితే టీడీపీకి పోలైన ఓట్లు నాలుగు లక్షల రెండు వేలు మాత్రమే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ వైసీపీకి లక్షా తొంభై వేల మెజారిటీ వచ్చింది. వైసీపీకి పోలైన ఓట్లు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేలు అయితే టీడీపీకి పోలైన ఓట్లు నాలుగు లక్షల ఎనభై ఒక్క వేలు. సో యావరేజ్గా రెండు ఎన్నికల్ని యావరేజ్ చేసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏడు లక్షల ఓట్లు ఫిక్స్ అనుకోవచ్చు. కడప ఎంపీ సీటు పరిధిలో ఏడు లక్షల ఓట్లు వైసీపీకి ఫిక్స్ అనుకోవచ్చు. అలాగే నాలుగున్నర లక్షల ఓట్లు లేదా నాలుగున్నర లక్షల ఓట్లు రెండు ఎన్నికలతో కలిపి లెక్కేసుకుంటే టీడీపీకి ఫిక్స్ అనుకోవచ్చు. సో ఏడు లక్షలేమో వైసీపీకి, నాలుగున్నర లక్షలు. ఈ మధ్యలో వీళ్ళిద్దరికీ తేడా రెండున్నర లక్షల ఓట్లు తేడా ఉంది కదా, రెండున్నర లక్షల ఓట్లు తేడా ఉంది అక్కడ రెండు పార్టీలకు మధ్య. సో ఇప్పుడు టీడీపీయే పోటీ చేసింది అనుకుందాం, వైసీపీయే పోటీ చేసింది అనుకుందాం. టీడీపీకి మహా అయితే రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ వేవ్ విపరీతంగా ఉంటే టీడీపీకి ఒక యాభై వేల ఓట్లు పోలైతే ఒక యాభై వేలు ఐదు లక్షల ఓట్లు వచ్చినా ఎలాగైనా కడప ఎంపీ సీటు కనీసం రెండు లక్షల మెజారిటీతో అయినా వైసీపీ గెలవడం తథ్యం, దాన్ని ఎవరూ ఆపలేరు. సో అందుకు సౌభాగ్యమ్మ గారిని పోటీలోకి దింపి, వైఎస్ కుటుంబీకుల్ని ఎవరినైనా పోటీలోకి దింపి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మద్దతు ఇవ్వడం వల్ల ఏం జరుగుద్ది అంటే ఈ ఏడు లక్షల ఓట్లలో ఒక లక్ష లేదా లక్షన్నర ఓట్లు డివైడ్ అయిపోతాయి. అంటే వైఎస్ ఫ్యామిలీ ఓట్లు చీలిపోతాయి. ఒక లక్ష లేదా లక్షన్నర ఓట్లు అటు వెళ్ళిపోతాయి. వైఎస్ ఫ్యామిలీ నుంచి వివేకానంద రెడ్డి గారి ఫ్యామిలీకి ఎవరికైనా షిఫ్ట్ అయిపోతాయి. సౌభాగ్యమ్మ గారికి కానీ, సునీత్ గారికి కానీ, శర్మిలకు కానీ ఎవరికైనా ఎవరు పోటీ చేస్తే వాళ్ళకి లక్ష లేదా లక్షన్నర ఓట్లు. అప్పుడు వైసీపీకి పోలయ్యే ఓట్లు బలం ఐదున్నర లక్షలకు పడిపోద్ది. వైసీపీకి ఓట్లు పోలయ్యే ఓట్ల బలం అంటే సుమారు అంచనా, ఇది సుమారు అంచనా మాత్రమే, ఐదున్నర లక్షలకు పడిపోద్ది. సో టీడీపీ ఓట్లు కూడా ఇటు వెళ్తే ఎవరైతే పోటీ చేస్తారో సౌభాగ్యమ్మ గారే పోటీ చేస్తారో అనుకుందాం. సో ఆమెకు టీడీపీకి పోలయ్యే నాలుగున్నర కూడా ఇటు వెళ్తే, సో నాలుగున్నర ప్లస్ ఇవి ఒక లక్షన్నర కలుపుకుంటే ఆరు లక్షల ఓట్లు పడతాయి, సుమారుగా ఆరు లక్షల ఓట్లు. అప్పుడు గెలవచ్చు కదా, సౌభాగ్యమ్మ గారు గెలిచే అవకాశం ఉంటుంది కదా, అక్కడ వైసీపీని ఓడించవచ్చు కదా. అక్కడ టీడీపీ ఎందుకు పోటీ చేయకూడదు? టీడీపీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే టీడీపీ సపోర్ట్ ఇస్తామని ఎందుకు అన్నారు? కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే మళ్ళీ వాళ్ళకి సపోర్ట్ ఇస్తే చర్చ వేరేలా ఉంటుంది కాబట్టి మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయండి, మేము సపోర్ట్ ఇస్తామని టీడీపీ ప్రపోజల్ పెట్టిందంట. అది ఒక రకంగా ఎన్నికల వ్యూహం. ఒక రాజకీయ ప్రత్యర్థి కుటుంబాన్ని, రాజకీయ ప్రత్యర్థిని ఓడించడానికి అదే కుటుంబం నుంచి ఎవరైనా వస్తున్నప్పుడు వాళ్ళకి ప్రతిపక్షంగా మద్దతు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళది ఒక న్యాయపరమైన కోరిక. వాళ్ళ ఇంట్లో మనిషిని ఎవరు చంపేశారో తెలియదు కాబట్టి దాన్ని ప్రజల్లోనే తేల్చుకోవడానికి ప్రజా తీర్పు కోరుతూ జనంలోకి వెళ్తున్నారు. సో అందుకు టీడీపీ మద్దతు ఇవ్వడం వాళ్ళ అంతరంగిక విషయం, మంచి వ్యూహం కూడా, కరెక్ట్ అయిన వ్యూహం కూడా. సో ఓవరాల్గా కడప ఎంపీ సీటు పరిధిలో ఇదే గనక జరిగితే, ఈరోజు సాక్షిలో రాసింది నిజమే అయితే జరిగితే మాత్రం నిజంగా వైసీపీకి కడప ఎంపీ ప్రజలు, ఎంపీ సీటు పరిధిలో ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారట. అది ఒక రకంగా మంచి వ్యూహమే అవుద్ది. అది షర్మిల గారు, చంద్రబాబు గారు, బీటెక్ రవి గారు, సీఎం రమేష్ గారు అందరూ కలిపి వేసిన వ్యూహమైన వ్యూహం అయితే మంచిదే. అది అలా చేస్తే వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఎక్కువ. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.